చాలా మంది తను ఒక హీరోలాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు సోషల్ మీడియాలో.
ప్రయత్నం చేసేసారు.
చేస్తారు. యెస్. ఇంకా చేస్తూనే ఉన్నారు.
అది తెలియదు.
చాలా విచారకరమైన, విషాదకరమైన విషయం ఏంటంటే, సీనియర్ జర్నలిస్ట్‌లో కొందరు కూడా ఇలాంటి పని చేస్తున్నారు. ఇతను ఒక హీరో, మంచోడు, మీరేం పీకుతున్నారు పోలీసులని తిట్టడం. నిజంగా హీరోయిక్ అంటే ఈ సమాజానికి మనం ఏం సందేశం ఇస్తున్నట్టు?
ఆయనకి ఎందుకు హీరో వర్షిప్ చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఎగ్జాక్ట్‌లీ. అదే ఇప్పుడు సినిమా కోట్ల రూపాయలు తీసి ఒక ప్రొడ్యూసర్ సినిమా తీస్తే, ఆ సినిమాని దొంగతనంగా ఉచితంగా చూపిచ్చేసి, దాని మీద నువ్వు రకరకాల betting apps, gaming apps promote చేసి, కోట్లు సంపాదించుకునే వ్యక్తికి హీరో వర్షిప్ ఏంటి?
అంతేనా?
యెస్. ఇది నా వెర్షన్.
ఎస్. మీ వర్షన్, పబ్లిక్ వర్షన్ కూడా అదే.
యాహ్! పబ్లిక్ వెర్షన్ కూడా. యెస్.
పోలీస్ వర్షన్ కూడా అంతే కదా!
ఎగ్జాక్ట్‌లీ.
తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ వర్షన్ కూడా అదే కదా!
ఎగ్జాక్ట్‌లీ.
చూడండి సార్. ఇప్పుడు పబ్లిక్ ఉన్నారు.
అవును.
వాళ్ళు సినిమా చూశారు. iBomma వెబ్‌సైట్‌ల.
అవును.
ఆయన హ్యాకింగ్ చేశారు అంటున్నారు.
అవును.
యెస్.
యెస్.
సినిమా ఎఫర్ట్ లేని వాళ్ళే చూశారు కదా! Cinema ticket.
కాదు. కాదు.
వినండి సార్.
ఆ! తప్పు సార్.
కాదు.
అంటే నేను క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నా.
యెస్. యెస్. మీరు ఏదైనా చేయండి.
ఓకే. <laughs> నేను అదే అంటున్నా.
నాతో మీరు రఫ్‌గా ఆడుకోండి. మీరు బాలకృష్ణ లాగా ఉన్నారు.
I object. I <laughs> yes.
No police, no police, no police అంటారు కదా! మీరు అలానే no lawyer, no lawyer, no lawyer అని చెప్పండి.
యెస్. <laughs> నేనే లాయర్ ఇప్పుడు మీకు నేను ఎదురుగా వాదించదలుచుకున్నాను.
రైట్.
హ్మ్.
చెప్పండి.
అదే చెప్పండి. ఇప్పుడు అతను చేశాడు. మీరేమంటారు ఎఫర్ట్ అంటే డబ్బులు పెట్టి పెట్టి సినిమా చూడలేని వాళ్ళే కదా అన్నారు.
అవును.
తప్పు సార్ అది. నేను మా అపార్ట్మెంట్‌లో, మాది చాలా రిచ్ అపార్ట్మెంట్‌లో నాకే పంపిస్తారు. మీరు చూడండి ఇగో వచ్చింది ఐబొమ్మలో వచ్చింది చూడండి, చూడండి అని నన్ను అంటే నేను చెప్తాను ఎప్పుడు.
<giggles>
ఎప్పుడు చూడొద్దు, నేను చూడను. అది తప్పు అని నేను ఎన్నో సార్లు చెప్తాను నేను.
యెస్. యెస్. కరెక్ట్. యెస్.
సో, డబ్బున్న వాళ్ళు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌లే కదా సార్ ఎక్కువ చూసేది.
అది ఎథికల్. అవును.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? దీన్ని ఎట్లా దీన్ని మీ మీ వెర్షన్ చెప్పండి.
అది మీ వర్షన్. మీ వర్షన్. పోలీస్ జాబ్ చేసేటోళ్ళు కూడా అర్ధగంట ఫ్రీ టైమ్ దొరికితే ఐబొమ్మలో సినిమా చూస్తారని పోలీసోళ్ళు నన్ను భజన చేసి ఎంకరేజ్ చేశారు.
మీకు చెప్పారా మీకు?
నన్ను సూపర్ సార్, మేమే చూస్తాం పోలీసులు ఉండి పోలీస్ జాబ్ చేసి ఐబొమ్మ రవికి మీరు సరైన లాయర్ దొరికారా అని వాళ్ళే నన్ను భజన చేశారు.
ఆ!
మీరు చెప్పండి ఇప్పుడు.
అవును.
మరి
<laughs> సరే, ప్రతి దాంట్లో మంచి, చెడు ఇద్దరు ఉంటారు.
చెడు కూడా ఉంటారు.
But larger <coughs> ఆ!
debatable issue ఏముందంటే సార్, అసలు ఇంత పబ్లిక్ ఫ్యాన్ ఎలా ఠాగూర్ లాగా ఎందుకు చూస్తారు, శివాజీ లాగా ఎందుకు చూస్తారు అంటే అందరు ఎఫర్ట్‌లా సినిమా వచ్చింది చూశారు.
హ్మ్. ఆ! ఆ! యెస్. యెస్.
అది.
అవును.
అతనికి ఏదో పట్టుకున్నారు, ఇది చేస్తున్నారు. అది ఫ్యాన్స్‌కి పెయిన్‌ఫుల్‌గా ఉంది. సో, దాని మీద ఇది ఉంది.
అవును. అవును.
కానీ ఒక వర్షన్ నేను కూడా చెప్తాను.
ప్లీజ్.
పబ్లిక్ చెప్పేది వర్షన్ ఏమంటే సినిమా టికెట్ చాలా కాస్ట్‌లీ ఉన్నాయి. ఒక middle family, lower middle family afford చేయలేదు.
Okay. <clears throat> హ్మ్.
వాడు మమ్మల్ని చూపించారు అని వాళ్ళ.
రైట్.
ఓకే. రైట్.
హ్మ్.
పాపమే చేశాడు కానీ పవిత్ర పాపం అని వాళ్ళు చెప్తున్నారు.
ఎట్లా పవిత్ర పాపం సార్?
<laughs> అదే నేను విన్నా, నా వర్షన్ విన్నాను.
ఇప్పుడు ఒకటి నేను చెప్తా. ఆ! ఆ!
ఇది ఒక పబ్లిక్ ఒపీనియన్. కానీ ఇదే కమల్ హాసన్ క్లాసిక్ హీరో ఉన్నాడు కదా! ఆయన ఏమన్నాడు? ప్రతి ఇంట్లో, ప్రతి ఆఫీసులో బాలాజీ బొమ్మ ఉంటది. రోజు దాన్ని మనం దండం పెడతాం.
అవును.
రోజు దాన్ని దీపం పెడతాం. రోజు దాన్ని పూజ చేస్తాం.
అవును.
కానీ తిరుపతికి వెళ్తాం కదా!
వెళ్తాం.
దర్శనం చేస్తాం కదా! 4, 5 అవర్స్ వెయిటింగ్ చేస్తాం కదా!
అవును.
సినిమా థియేటర్ కూడా అంతే సార్. సినిమా మొబైల్‌లో చూస్తే టెస్ట్, కిక్, మజా ఫీలింగ్ రాదు.
హ్మ్.
సినిమా థియేటర్‌కి వెళ్తేనే మజా వస్తది.
సార్.
కానీ ఆ ఆస్పెక్ట్‌లా మాట్లాడటం లేదు.
ఆ! సార్ ఎన్ని వందల థియేటర్లు ఫంక్షన్ హాల్‌గా మారిపోయినాయి సార్ ఈ మధ్య కాలంలో. మీరు చూసారా? జనం లేక ఎన్ని వందల సినిమా రేట్లు పెంచుతున్నారంటే కూడా దానికి కారణం ఏంటి తెలుసా?
కరెక్ట్. అదే చెప్తున్నాను.
ఈ పైరసీ భయానికి. వారు గంటలో, 2 గంటల్లో, 2 రోజులలో సినిమా వచ్చేస్తుంది ఐబొమ్మలో.
Yes. Correct.
<clears throat> ఇంకా థియేటర్‌కి ఎవడెళ్తాడు సార్?
I agree with. ఇప్పుడు నా ఫోన్‌ల, మీ ఫోన్‌ల బ్యాంక్‌లో డబ్బులున్నాయి.
అవును.
ఉన్నాయి కదా!
ఉన్నాయి.
అది ఎవరైనా దొంగతనం చేస్తున్నారా?
హుహు.
ఏమన్నా మనం అవ్వదు కదా!
ఆహా!
మరి సినిమా వాళ్ళు కూడా ల్యాబ్స్‌లో మీరు సైబర్ సెక్యూరిటీ పెట్టుకోండి.
ఎక్కడ పెట్టుకుంటారు సార్?
పెట్టుకుంటారు.
థియేటర్‌లో పెట్టుకుంటారు.
ఆ!
థియేటర్‌లో పెట్టమంటారా?
పెట్టుకోండి సార్. అంతే కదా!
<laughs>
ప్రతి దానికి డిజిటల్. ఇప్పుడు నేనున్నాను.
హ్మ్.
మీ ఫోటో తీస్తే నాకు వచ్చేస్తది.
అవును.
సినిమాలో కూడా సాఫ్ట్‌వేర్ ఉన్నాయి. అది మీరు వీడియోగ్రఫీ తీస్తే రాదు.
ఆ!
సైబర్ సెక్యూరిటీ ఉంది.
ఆ! ఎందుకు?
మీరు చేయండి.
ఆ!
అది ఇంకా మన ఏదైనా పైరసీ వెబ్‌సైట్ నుంచి మనం చూస్తున్నాం అనుకో, పోలీస్‌కి కూడా ఇన్‌పుట్ వెళ్తది.
అవును. ఎళ్తే అరెస్ట్ చేసి పెట్టాలంటే వాళ్ళకొక ఇక్కడి నుంచి అండమాన్ దాకా జైలు కావాలి వాళ్ళకి.
మరి దానివల్ల ఏంది? <laughs> మరి
జనాలందరిని పెట్టాలి. సార్ 5,00,00,000 మంది సార్ చూసేది. 5,00,00,000 మంది. ఎవరిని అరెస్ట్ చేస్తారు మీరు? ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? వాళ్ళకి భోజనం పెడితే చాలు ప్రభుత్వాలు కూలిపోతాయి. <laughs>
సైబర్ సెక్యూరిటీ అవసరం ఉంది. అసలు మీరు మాట్లాడేది దాంట్లో సైబర్ సెక్యూరిటీ అవసరం ఉంది మనకు. ఎందుకంటే
సార్ ఆ 5,00,00,000 మంది డాటాను అమ్ముకుంటున్నాడు రవి. జనాలు చాలా క్రేజీగా ఏదో మాట్లాడుతున్నారు గానీ, దీని వెనుక చాలా పెద్దదుంది సార్ ఇది. వాడు అమ్ముకుంటే ఇప్పుడు హనీ ట్రాపింగ్ కావచ్చు, ఇలాంటి వాటన్నిటికి గూడా ఈ మన సైబర్ అరెస్ట్‌లున్నాయి గదా! సైబర్ అరెస్ట్ అని ఇట్లాంటివి జరుగుతున్నాయి. వీటన్నిటికి కారణం గూడా ఈ డాటానే గదా! ఈ డాటా అమ్ముకుంటున్నాడు మనోడు.
సార్ డాటా రవి దగ్గర కాదు. అందరి దగ్గర ఉంది.
ఉంది. ఆ! రవి దగ్గరున్న డాటా ఎవరి దగ్గర లేదండి. 5,00,00,000 మంది డాటా ఎవరి దగ్గర లేదు సార్. <coughs> అవును.
మనం ఈ ఫోన్ వాడుతున్నామా? మన గూగుల్, వాట్సాప్ వాడుతున్నామా?
హ్మ్.
మన డేటా గూగుల్ దగ్గర ఉంది.
సార్ ఇప్పుడు ఎథిక్స్‌కి ఆ!
వినండి సార్. వినండి. అలానే ఇప్పుడు జూమ్ యాప్ మనం వచ్చేస్తది.
అవును. వచ్చేస్తది.
ఏది మనము ఫోన్‌పే ఉంది.
కానీ వాళ్ళు అమ్మరు సార్.
సార్ మీకు తెలుసా?
ఆ!
నాకు తెలుసా అమ్మడం?
ఆ! ఓకే.
డాటానే వాళ్ళ వర్త్. అదే ఇప్పుడు నేను అడ్వకేట్ ఉన్నాను.
రైట్.
Word is worth కదా.
అవును. <clears throat>
Network is a net worth నాది.
యెస్. అవును.
నేను ఎంత పబ్లిక్ కనెక్ట్ అయితేనే కదా నేను నా నెట్వర్క్.
అవును.
సో అలానే డాటా అందరి దగ్గర ఉన్న, కానీ అది కూడా నేను దాని మీద అడ్వకేసీ చేయటం లేదు. నేను ఆ వచ్చిన మాట మీద నీకు జస్ట్ అవగాహన చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. అదేలెండి. అదేలెండి. అంటే మంచి చెడు చూడాలి గదా!
ఎస్, రెండు చూడాలి, రెండు వైపు మాట్లాడాలి, వన్ సైడ్ మాట్లాడాలి కాదు.
ఇప్పుడు అతను సరే అతను డాటా అంతా డార్క్ వెబ్‌లో పెట్టి రన్ చేస్తున్నాడతను.
అది మీరు చెప్పారు, పోలీస్ చెప్పింది అంతే సార్.
ఆ! అవును.
నాకు ఫ్యాక్ట్గా పేపర్ మీద అలా ఏం రాలేదు.
హ్మ్.
అవి వస్తే నేను మీకు సెకండ్ మీటింగ్లో మనం డిస్కస్ చేద్దాం దాన్ని.
అంటే సో, ఇప్పుడు అతను దాదాపు 50 దానికి షాడో వెబ్‌సైట్ కూడా నడిపిస్తున్నాడు. ఐబొమ్మతో పాటు ఇంకో బెప్పం అంటారు. బెప్పం అనే వెబ్‌సైట్ ఒకటుంది. ఇంకా చాలా ఉన్నాయి. మిర్రర్ వెబ్‌సైట్‌లు ఒక 50 ఉన్నాయంట దానికి మిర్రర్‌గా. ఇవన్నీ నడిపిస్తుంటే తెలిసింది కదా! ఇప్పుడు ఇవన్నీ.
సార్ అది ఎంత అలిగేషన్స్ ఉంది, ఎంత స్టాండర్డ్ ఉంది అది నాకైతే తెలియదు.
ఆ! Okay.
He arrested on such type of allegations only తెలుసా.
okay.
ఆయన చేశాడు, వేరే చేశాడు, లేకుంటే వేరే వాళ్ళు చేసి ఇతని మీద చేశారని అది అన్ని డిబేటబుల్ ఉంది.
దీని వెనక ఏమన్నా విదేశీ హస్తాలు అలాంటివేమన్నా ఉన్నాయా?
నాకు తెలియదు, అది పోలీస్ విచారణలో తెలియాలి కదా, నా విచారణలో అయితే ఏం రాలేదు.
హ్మ్. అంటే బీయింగ్ ఎ లాయర్ మీకొచ్చిన ఇన్ఫర్మేషన్ ఇన్‌పుట్స్ ప్రకారం.
లేదు, నాకైతే అలా ఇన్పుట్ ఏం రాలేదు.
ఓకే. పోనీ ఏదన్నా అసాంఘిక శక్తులు గాని, ఆయన్ని నడిపిస్తున్నారా?
ఊహించుకుంటుండేది అసలు అలా ఏం లేదు సార్.
ఆ!
అది అలా
హ్మ్. ఎందుకంటే పబ్లిక్‌లో ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి.
సార్ అలా ఉంటే మన ఇంటెలిజెన్స్ ఉంది కదా. ఇప్పుడు నేనున్నాను, నా ఫేస్బుక్, ట్విట్టర్ అన్నీ స్కాన్ చేస్తారు, స్కానర్లో పెడతారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మొన్న ఎన్ఐఓలో పట్టారు హనీ ట్రాప్ల నేవీ వాళ్ళని.
అవును. అవును.
వాళ్ళు ఇన్పుట్ ఇస్తేనే కదా మనకి ఇంటెలిజెన్స్, మన పోలీస్ వ్యవస్థ ఉందంటే కదా మనం ఈ రోజు ఇంత ప్రశాంతంగా ఉన్నాం.
కరెక్ట్. అవును. అవును.
అవునా కదా.
హ్మ్.
ఏదైనా గొడవ అయితే పోలీస్ దగ్గరనే వెళ్తాం కదా, పోలీసే కదా మనకు సెక్యూరిటీ అండ్ ఇది ఇస్తారు.
ఓకే. మీకు గతంలో పరిచయమా సార్ రవి?
లేదు సార్, మా ఊరు అది కూడా నా టీవీలో చూస్తే నేను తెలిసింది, లేకుంటే వేరే అసలు ఇదే లేదు.
మీ ఊరన్నారు గదా! <laughs> టీవీలో ఓకే.
ఆయన నాకు పరిచయం లేదు.
ఆ!
ఆయన ఏజ్ నా ఏజ్లో చాలా డిఫరెంట్. వాడు సాఫ్ట్వేర్, నేను ఇది దగ్గర క్రిమినల్ లాయర్.
అదేలే. <laughs> మీరు హార్డ్‌వేర్.
అవునా కదా. మీ మీ అభిమానం అంటున్నారు.
<laughs> ఆ! సో, వాళ్ళ నాన్న కలిస్తే ఏమన్నాడు వాళ్ళ నాన్న?
నాన్న అదే పోలీస్ కేసు ఉంది కదా, 99% పోలీస్ కేసు అంటే జనరల్ భయపడతారు కదా, ఎవరు డిఫెండ్ చేయరు కదా.
హ్మ్. హ్మ్.
ఏదో కర్మ కళ్యాణ ఇది చేసుకున్నాడు అని ఆయన బాధపడ్డారు. ఎవరైనా నాన్నకి ఇటువంటి యాక్టివిటీస్ చేస్తే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు?
హ్మ్.
My father never accept such type of job తెలుసా.
Of course. Of course. హ్మ్.
అది
అంటే కొందరు ఇన్వాల్వ్ అయిపోతారు గదా! ఆ డబ్బులు తీసుకోవడం, ఎంజాయ్ చేయడం అట్లాంటిది ఉంటది గదా!
అలా లేదు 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 అలా అది కూడా లేదు, అలా లేదు, అలా లేదు, తెలియదు తెలియదు, ఇవన్నీ తెలియదు.
అతను అలా చేయలేదా? అసలు తెలీదా అతనికి ఇవన్నీ? కొడుకు ఇలాంటివి
ఆయన అసలు ఫారిన్ కంట్రీలో ఉన్నా కూడా తెలియదు, ఆయన హైదరాబాద్లో ఉంటాడని చెప్తున్నాడు ఆయన.
ఓహోహోహో!
అది చెప్పండి మరి ఇంత అమాయకుడు ఫారిన్ కంట్రీలో ఉన్నాడని ఆ విషయం కూడా వాళ్ళ ఫాదర్కి చెప్పలేదు.
దాదా ఆ!